నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube channel ద్వారా నేడు మీ ముందుకు తీసుకొచ్చినది మహిళల యొక్క బహిష్టు నొప్పి. పీరియడ్స్ టైంలో వచ్చేది స్టమక్ పెయిన్ వస్తుంటుంది, దాన్ని బహిష్టు నొప్పి అంటారు. దానికి తగ్గడానికి సులభమైన మార్గం ఏమంటే నెయ్యి 30 గ్రాములు, బెల్లం 30 గ్రాములు, మిరియాల పొడి 1 చెంచా. బెల్లం 30 గ్రాములు, నెయ్యి 30 గ్రాములు, మిరియాల పొడి 1 చెంచా, 10 గ్రామ్స్. మూడు కలిపి మూడు ముద్దల్లాగా చేసుకోవాలి. మూడు మిక్స్ చేసేసి నెయ్యి కలిపేసామంటే దాంట్లో మూడు ముద్దల్లాగా అయిపోతుంది. నీ మిరియాలు దూరగా వేయించి పొడి చేసి పెట్టుకోండి. మూడు ముద్దల్లాగా చేసుకొని దానిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అలాగే పెట్టుకోండి. బహిష్టు వచ్చిన మొదటి రోజు టైమింగ్ ఏం తెలియదు కదా మనకు, ఉదయం రావచ్చు, రాత్రి రావచ్చు, డేలో రావచ్చు. మొదట ఆ ముద్దను తీసుకొని ఇలా బుగ్గను పెట్టుకొని ఆ రసం మింగేసేయాలి. మొదటి రోజు ఒక ముద్ద అయిపోయిందా, రెండోది మూడోది ఏం చేయాలంటే అలాగే ఉంచేసుకొని పరగడుపున తీసుకోవాలి. రెండో రోజు పరగడుపున మరియు మూడో రోజు పరగడుపున ఈ బుగ్గన రసం పెట్టుకొని మింగి అయిపోయే లోపల స్టమక్ పెయిన్ తగ్గిపోతుంది. చాలా అద్భుతమైన చిట్కా. మహిళలకు వచ్చే నెలసరిలో వచ్చే బహిష్టు నొప్పి స్టమక్ పెయిన్కి తగ్గడానికి కోసం బెల్లం 30 గ్రాములు, నెయ్యి 30 గ్రాములు, అంటే 30 ml అంతా, మిరియాల పొడి వచ్చి 1 చెంచా, 10 గ్రామ్స్. మూడు కలిపి మూడు ముద్దలాగా చేసుకొని ఓన్లీ 3 డేసే వాడాలి. 3 రోజులు వాడితే సరిపోతుంది. ఆ స్టమక్ పెయిన్ అనేది మీకు తగ్గిపోతుంది. ఆ బహిష్టు ఉన్నప్పుడు, బహిష్టు ఉన్న రోజులంతా కూడా మీరు అన్నము, పెసరపప్పు కిచిడిలాగా తీసుకొని సేవించండి. మసాలా కూరలు, నాన్ వెజ్ ఆహారాలు, ఇలాంటి ఆహార పదార్థాలు అన్ని వేడి చేసే పదార్థాలు అన్నీ కూడా తినకూడదు. మజ్జిగన్నం అలాంటి చలవ తీసుకోండి. వీలైనంత వరకు విశ్రాంతి తీసుకోండి. మంచి ఫ్రూట్స్ లాంటివి కానీ, ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. మీ వర్క్ మీరు చేసుకోండి. ఎప్పుడైతే మనం బహిష్టు నియమాలు పాటించమో ఇన్ ఫ్యూచర్లో మ్యారేజ్ అయిన తర్వాత సరిగా సంతానం కలగకపోవడము, ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడము, PCOD, PCOS problems ఇలాంటివి రావడం అంతా కూడా జరుగుతాయి. కాబట్టి చాలామంది ఆడపిల్లలు ఈ బహిష్టు నొప్పితో పిల్లల, చిన్న అమ్మాయిలు హై స్కూల్ ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరితో బాధపడుతున్నారు. ఈ యోగాన్ని మీరు చేసుకొని లాభం పొందిన తర్వాత మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఏమైనా మీకుంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు ఆ ఫీడ్బ్యాక్లో మీరు అడిగారంటే దానికి నేను మీకు ఆన్సర్ ఇస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మీరందరూ కూడా ఈ వీడియోస్ను మీ ఫ్రెండ్స్, బంధువులకు కూడా షేర్ చేసి మంచి ఇలాంటి టిప్స్ అన్ని కూడా మరిన్ని చేయడానికి అవకాశం కల్పించాలని Arogyamasthu YouTube channel subscribe చేసుకోవాలని కోరుకుంటున్నాము. నమస్తే, జై హింద్.